రేవంత్ రెడ్డి తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారని, కానీ ఆయనపై ఈసీ ఎందుకు చర్యలు తీసుకోలేదని brs అధినేత kcr ప్రశ్నించారు. నా ప్రచారంపై ఈసీ నలభై ఎనిమిది గంటల నిషేధం విధించింది. కానీ రేవంత్ నా పేగులు మెడలో వేసుకుంటా, గుడ్లు పీకుతా అన్నాడు. ఆయనపై ఈసీ చర్యలు తీసుకోలేదు. నా తరపున brs శ్రేణులు తొంభై ఆరు గంటలు ప్రచారం చేస్తాయి అని మహబూబాబాద్ రోడ్ షోలో ప్రసంగించారు.
ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, ఇవాళ election commission of india నా మీద నిషేధం విధించింది. నలభై ఎనిమిది గంటలు kcr ప్రచారం చేయొద్దని, ప్రచారంలో పాల్గొవద్దని నా మీద నిషేధం విధించింది. మీ అందరు నేను ఒకటే కోరుతా ఉన్నా, ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, ఇదే రేవంత్ రెడ్డి నీ పేగులు మెడలేసుకుంటా, నీ గుడ్లు వీకుతా అని నా మీద అడ్డగోలు మాటలు మాట్లాడితే ఇదే election commission of India Revanth Reddy మీద నిషేధం పెట్టలేదు, కానీ నా మీద పెట్టింది. నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, లక్షలాదిగా ఉన్నటువంటి టీఆర్ఎస్ కార్యకర్తలు వారందరికీ కూడా నేను పిలిపిస్తా ఉన్నా, నలభై ఎనిమిది గంటలు నా ప్రచారాన్ని నిషేధిస్తే మా అన్నదమ్ములు, మా టీఆర్ఎస్ బిడ్డలందరూ కూడా దాదాపు తొంభై ఆరు గంటలు అవిశ్రాంతంగా పనిచేస్తారని మనవి చేస్తా ఉన్నా.